హలో అండి, welcome back to our channel Konathala Vaari Ammayi. నేనైతే ఈరోజు చింతామణి గణపతి టెంపుల్కి అయితే వచ్చాను. మీకు ముందు వీడియోలో చెప్పాను కదా, Anagha Devi vratham ఉంటుంది, అది నేనే చేయించుకొని మీకు వీడియో పెడతాను, ఆ డీటెయిల్స్ అన్నీ చెప్పాను కదా. సో ఈ రోజైతే నేను ఆ వ్రతం చేయించుకోవడానికి అయితే వచ్చాను. స్వామివారి దర్శనం అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు వ్రతం అయితే చేసుకోవాలి. అమ్మవారికి ఎక్కువ వీడియోస్ తీయకూడదు అనమాట, అందుకే నేను లైట్గా అయితే వీడియోస్ తీశాను. బట్ మీకైతే క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను అమ్మవారి గురించి, అమ్మవారి పూజ గురించి. ఈ పూజ ఏంటంటే కుటుంబ సమేతంగా, అంటే స్వామివారు, అమ్మవారు, వాళ్ళ పిల్లలు 8 మంది అనమాట. సో వాళ్ళందరూ అక్కడే ఉంటారు. సో వాళ్ళందరికీ కలిపి ఈ వ్రతం అనేది చేస్తామన్నమాట. ఈ అనఘ వ్రతం కూడా చాలా రేర్ అండి, ఎక్కడ చేయరు, చాలా రేర్ టెంపుల్స్లోనే చేస్తారు. అది అష్టమి రోజు చేస్తే చాలా పవర్ఫుల్ అంట. సో నేనైతే చేసుకున్నాను. మరి నా కోరిక నెరవేరుతుందా లేదా చూద్దాము. ఎందుకంటే మనం ఏదైనా న్యాయబద్ధమైన కోరికలు కోరుకుంటే అవి నెరవేరుతాయంట. చాలామంది ఏంటంటే చాలా పాపాలు చేసేస్తారు, కావాలని మోసాలు చేస్తారు, ఎదుటి వాళ్ళని బాధ పెట్టేస్తారు. కానీ వెళ్ళి గుడికి వెళ్ళిపోతారు, పూజలు చేసేస్తారు, వ్రతాలు చేసేస్తారు. అలాంటి వాళ్ళకైతే నిజంగా ఈ వ్రత ఫలితం అయితే రాదండి. మనం తెలియక చేసిన పాపాలు ఏమైనా ఉంటే Anagha Devi vratham చేయటం వల్ల ఏంటంటే మనకి గ్రహ దోషాలు ఏమున్నా పోతాయి, రుణ బాధలు ఏమున్నా పోతాయి. రుణ బాధలు అంటే మనకి పూర్వజన్మలో రుణ బాధలు ఉంటాయి అంటారు కదా, పితృ రుణం ఉంది ఇలా సంథింగ్ చెప్తారు కదా, అలాంటి రుణాలు, అలాంటి కర్మఫలాలు ఏమున్నా సరే పోతాయి అన్నమాట ఈ వ్రతం చేయటం వల్ల. సో ఇంకా డీటెయిల్స్ ఈ వ్రతం అయిపోయిన తర్వాత మాట్లాడుకున్నాం. అంతేకాదు పంతులు గారు కూడా అమ్మవారి వ్రతం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, కథ చెప్తారనమాట. ఈ పూజ చేసుకోవడమే కాదు, ఆ కథ విన్నా కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ వీడియోలో ఆ కథ కూడా వినేయండి. బ్యాక్గ్రౌండ్లో ప్లేస్ చాలా బాగుంది కదా. ఈ టెంపుల్లో మెయిన్ అట్రాక్షన్ అంతా ఈ గ్రీనరీ అన్నమాట. చుట్టూ గ్రీనరీ చాలా బాగుంటుంది. చాలా మందికి ఈ టెంపుల్ గురించి సరిగ్గా తెలియదు. అనకాపల్లి, వైజాగ్లో ఉన్న వాళ్ళకు కూడా కొద్ది కొద్ది మందికే తెలుసు. సో వాళ్ళందరికీ ఇలాంటి ప్లేస్ తెలిసి ఇలాంటి ప్రశాంతమైన వాతావరణంలో దేవుని ప్రశాంతంగా దండం పెట్టుకుంటే ఎంత బాగుంటుంది కదా. సో ఇంక లేట్ చేయకుండా వ్రతం దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను. సో వ్రతాన్ని అయితే చూడండి, ఆ కథ కూడా వినండి, మీరు కూడా ఫలితాన్ని పొందండి.
నేనైతే టెంపుల్ లోపలికి వెళ్ళిపోతున్నాను. లాస్ట్ నేను 2 వ్లాగ్స్ చేశాను కదా ఈ టెంపుల్ గురించి, ఆ వ్లాగ్స్లో చూసే ఉంటారు మీరు కూడా. వ్రతం స్టార్ట్ అయ్యేలోపు మీరు కూడా ఒక్కసారి దేవుని అయితే దర్శనం చేసుకోండి. దేవుని దర్శనం అయితే చేసేసుకున్నారు కదా. ఇప్పుడైతే వ్రతానికి మొత్తం సిద్ధమైంది, అందరూ కూడా వచ్చేసారనమాట. ఇంకా వ్రతం స్టార్ట్ అవ్వడమే లేట్. మరి నాతో పాటు మీరు కూడా రెడీనా? అనఘ వ్రతం స్టార్ట్ అయ్యే కన్నా ముందు దత్తాత్రేయుడికి గురుపాదక పూజ అయితే చేశారనమాట. దత్తాత్రేయుని పాదాలకి అభిషేకం అయితే చేశారు, పాలతోని నీటితోని అనమాట. మొత్తం అభిషేకం చేసిన తర్వాత అప్పుడు అనఘ వ్రతం అయితే స్టార్ట్ అవుతుంది.
అగ్రే తస్య త్వష్టా విదధద్రూపమేతి తన్మర్త్యస్య దేవత్వమాజానమగ్రే వేదాహమే విష్ణున్నీశానాం మా ఈశాన సర్వలోకం మా ఈశానః తదేవ.
గురు పాదుక పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు అనఘా వ్రతం అయితే స్టార్ట్ అవుతుంది. ఈ పూజా సామాగ్రి మొత్తం వ్రతం కోసమే అన్నమాట. ఈ పూజ కోసం మనం తీసుకువెళ్ళవలసింది కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు అన్నమాట, అగరబత్తులు. మిగిలినవన్నీ దేవాలయం వాళ్ళే ఇస్తారు. ఈ పూజ వచ్చేసి కలసంకి అయితే పూజ చేస్తారనమాట. కలస పూజ ప్రత్యేకం, ఎవరైనా చేయించుకోవాలంటే ముందుగా బుక్ చేసుకోవాలి. ఇవి మొత్తం 10 కలసాలన్నమాట. అందులో 2 దత్తాత్రేయుడు, అనఘాదేవి అండ్ చుట్టూ ఉన్నవి వాళ్ళ పుత్రులు అనమాట, 8 మంది. అదిగో చూస్తున్నారు కదా, మధ్యలో చూస్తున్నారు కదండి, అందరూ ఎంత శ్రద్ధతో పూజ చేస్తున్నారో. చాలా మంది అయితే వచ్చారు ఈ వ్రతం చేయించుకోవటానికి. ఈ Anagha Devi vratham చాలా రేర్ టెంపుల్స్ లో అయితే చేస్తారండి. మనకు అదృష్టమో మరేంటో దైవకృపో తెలియదు, కానీ ఇక్కడైతే మన అనకాపల్లి జిల్లాలో చింతామణి గణపతి టెంపుల్ అయితే చేస్తున్నారు. చాలా మందికి ఈ Anagha Devi vratham గురించి తెలియదు, ఒకవేళ తెలిసినా ఎక్కడ చేస్తారో కూడా తెలియదు. అందుకే నేనైతే ఈ వీడియో మీకోసం ప్రత్యేకించి చేశానన్నమాట. ఈ వ్రతం చేయించుకోలేని వాళ్ళు ఎవరైనా సరే అనఘాదేవి కథ విన్నా సరే ఆ ఫలితం అయితే వస్తుంది. సో ఈ వీడియోలో పంతులు గారు అయితే అనఘాదేవి కథను అయితే చెప్తున్నారు. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
చేసినటువంటి వారికి కలిగినటువంటి చరిత్ర ఫలితాలన్నీ కూడా వివరించబడ్డాయి. ఇలాగే పాండవుల చేత ఈ వ్రతాన్ని చేయించి వారి కష్టాలను తొలగించేందుకు శ్రీకృష్ణుడు ధర్మరాజు గారికి ఉపదేశించాడు. ఈ కథనంతటినీ కూడా దీపకుడు అనేటువంటి శిష్యుడికి గురువు గారు ఉపదేశిస్తున్నారు. దీపకుడు అడుగుతున్నాడు, గురుదేవ, పూర్వం జంభాసురుడి చేతిలో ఓడిపోయినటువంటి దేవతలందరూ కూడా దత్తాత్రేయ స్వామి వారిని ఆశ్రయించగా ఆ స్వామి వల్ల రాక్షస బాధ నివారణ అయిందని తెలుసుకున్నాను. మరి ఆయన యుద్ధం చేసి గెలిచాడా, లేకపోతే యోగ బలంతో యుద్ధం చేశాడా, ఏ విధంగా విజయం పొందాడు తెలుసుకోవాలని నాకు చాలా కుతూహలంగా ఉంది, చెప్పండి గురువు గారు అని అడిగితే గురువు గారు చెప్తున్నారు, నాయన, పూర్వం ద్వాపర యుగంలో ధర్మరాజు గారు కూడా ఇదే విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ ద్వారా అడిగి తెలుసుకున్నాడు. ఆ కథను వాసుదేవుడి మాటల ద్వారానే చెప్తాను, శ్రద్ధగా విను అని చెప్పేసి చెప్పడం ప్రారంభం చేశారు. కృష్ణుడు చెప్తున్నాడు, ధర్మరాజా, కృతయుగంలో బ్రహ్మ మానసపుత్రుడు మహాతేజశాలి తపస్సంపన్నుడు అయినటువంటి అత్రి మహర్షి త్రిగుణాతీతమైనటువంటి పరబ్రహ్మను గురించి తపస్సు చేశాడు. ఆయన భార్య మహాసాధ్వి అనసూయాదేవి. ఆమె కూడా స్వధర్మాన్ని అనుసరిస్తూ లోక ప్రసిద్ధురాలైంది. వారికి చాలా కాలానికి విష్ణుమూర్తి ప్రధానంగా త్రిమూర్తుల అంశతో ఒక పుత్రుడు జన్మించాడు. ఆయనే దత్తాత్రేయ స్వామి. ఈ దత్తస్వామికి ముల్లోకాల్లోనూ కూడా సాటి లేదని ప్రసిద్ధి. ఆయన యొక్క యోగశక్తి భక్తులను అనుగ్రహించేందుకు గాను అనఘాదేవి అనేటువంటి నామరూపాలను స్వీకరించి సహధర్మచారిణిగా విరాజిల్లుతోంది. ఈ శక్తి లక్ష్మీదేవి యొక్క అంశగలదై దయాగుణ ప్రధానమైనది. దత్తాత్రేయ స్వామి యొక్క అష్టసిద్ధులు కూడా భక్తుల ప్రత్యయానికి 8 పుత్రులుగా అవతరించారు. వారే అణిమ, లఘిమా ప్రాప్తి, ప్రాకామ్యం, మహిమ, ఈశిత్వం, వశిత్వం, కామావసాయిత. మనం ఆల్రెడీ అష్టసిద్ధులకి ప్రత్యేకంగా ముందు ఆవాహన చేసుకున్నాగా అణిమ, లఘిమా ప్రాప్తి అంటూ ఈ 8 కూడా అష్టసిద్ధులు దత్తాత్రేయ స్వామి వారికి సంతాన రూపంలో అవతరించాయి.
ఇటువంటి గృహస్థ రూపంలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారిని ఇంద్రాది దేవతలందరూ కూడా ఆశ్రయించి వారికి వచ్చినటువంటి కష్టాలు చెప్పుకున్నారు. ఏమిటయ్యా ఇంద్రాది దేవతలకు వచ్చినటువంటి కష్టాలు ఏమిటి అంటే, జంభాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు బ్రహ్మగారి గురించి గొప్పదైనటువంటి తపస్సు చేయడం ప్రారంభం చేశాడు. తపశ్చర్య అంతా కూడా పూర్తయిన తర్వాత మొత్తానికి తపస్సును సఫలీకృతం చేసుకున్నాడు. బ్రహ్మగారు వచ్చి గొప్ప గొప్ప వరాలన్నీ కూడా ఇచ్చి ఆయన అంతర్ధానం చెందాడు. ఈ వచ్చినటువంటి వరాల బలం వల్ల సాక్షాత్తుగా దేవతల మీదకి దండయాత్రను ప్రకటించాడు ఈ జంభాసురుడు. వెళ్ళినటువంటి వాడు తిన్నగా వెళ్లకుండా ఆ యుద్ధంలో జంభాసురుడు పక్షాన పాతాళం నుంచి దైత్య దానవ రాక్షస జాతులు అందరూ కూడా మూకుమ్మడిగా పోరాటం చేశారు. ఎన్నాళ్ళు పోరాటం చేశారయ్యా అంటే 1000 దివ్య సంవత్సరాల పాటు ఘోరమైనటువంటి యుద్ధం చేశారట. మొత్తం రాక్షస జాతి అంతా కలిపి దేవతల మీద. చివరికి ఇంద్రాది దేవతలందరూ కూడా వాళ్ళకు ఉన్నటువంటి శక్తులన్నింటినీ కూడా కోల్పోవడం వల్ల ఇంకా మా వల్ల కాదు నాయన అని చెప్పేసి వాళ్ళు పలాయనం చిత్తగించి పిక్కబలం చూపించి వాళ్ళు పూర్తిగా వారి వారి స్థానాల నుంచి తొలగి పరిగెట్టుకుంటూ వెళ్ళి సాక్షాత్తుగా బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా బ్రహ్మగారిని అడిగారు సలహా, ఏనాయనా నువ్వు గొప్ప గొప్ప వరాలు ఇచ్చేవాడికి ఆ ఇచ్చినటువంటి వరాల బలంతో మమ్మల్ని అందరినీ ఇప్పుడు చిత్తుగా ఓడించి మా యొక్క పదవులన్నింటినీ కూడా వాడు స్వీకరించి మమ్మల్ని సంహరించేటటువంటి పనిలో ఉన్నాడు, కనుక ఏం చేయమంటావు అంటే బ్రహ్మగారు చెప్పిన విషయం ఏంటయ్యా అంటే, వింధ్య పర్వత చర్యలో దత్తాత్రేయ స్వామి వారు యోగమాత అనఘాదేవి ఉంటున్నారు, మీరు వెళ్ళి ఆయన ప్రార్థన చేసినట్లయితే, ఆయన అనుగ్రహాన్ని మీరు సంపాదించినట్లయితే కనుక తప్పకుండా మీకు ఈ రాక్షస బాధ నివారణ అవుతుందయ్యా అని చెప్పేసి బ్రహ్మగారు ఆ వాళ్ళందరికీ కూడా సలహా ఇస్తే సరే అని చెప్పేసి వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ దత్తాత్రేయ స్వామి వారు ఉన్నటువంటి ఆ వింధ్య పర్వత చర్యలకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆశ్రమం బయట నిలబడి స్వామివారిని వీళ్ళందరూ కూడా వేడుకుంటున్నారట. ఈ వెనక ఈ పారిపోతున్నటువంటి దేవతలందరినీ కూడా జంభాసురుడి నాయకత్వంలో రాక్షస గణాలందరూ కూడా వధించేందుకుంటూ తరుముకుంటూ వెనకాల వస్తున్నారట. వస్తున్నటువంటి రాక్షస గణాలందరూ కూడా ఎలా వస్తున్నారా అంటే బాణాలు, గదలు, రోకళ్ళు, ముద్గరాలు విసురుతూ, పిరంగులు పేర్చుతూ, దున్నపోతులు, శరభమృగాలు, పులులు, కోతులు, గాడిదలు ఎక్కి మదముతో ఉత్సాహంతో దేవతలందరినీ కూడా వెంబడించసాగారట. ఈ విధంగా దత్తాత్రేయ స్వామి వారి ఆశ్రమం దగ్గరికి వచ్చి శక్తులన్నీ ఉడిగిపోయి వేరే మార్గమేది లేక మహాయోగీశ్వరుడైనటువంటి దత్తాత్రేయ స్వామి యోగమాత అనఘాదేవి నివసిస్తున్నటువంటి వింధ్య పర్వత చర్యలకు వచ్చి ప్రార్థన చేయడం ప్రారంభం చేశారు. దేవదేవా జగన్నాథ శంఖచక్ర గదాధర, జంభాసురుడి చేతిలో ఓడిపోయి నేను శరణుజొచ్చాను, మమ్మల్ని రక్షించు, నీ భక్తులమైనటువంటి మాకు నీ పాద పద్మముల కంటే వేరు గతి లేదు, కరుణించు ప్రభో అని ఆర్తితో స్తోత్రం చేశారు. వారి ప్రార్థన అయినటువంటి దత్తాత్రేయ స్వామి దేవతలను తన ఆశ్రమంలోనికి పంపి నిర్భయంగా ఉండమన్నాడు. మాయా విమోహితులై వెంబడిస్తూ ఉన్నటువంటి రాక్షసులను ఓడించేందుకు గాను విలాసముగా అనఘాదేవికి సైగ చేశాడు. ఇంతలో అక్కడికి వచ్చినటువంటి ఆ రాక్షసులు ఈ అనఘాదేవి యొక్క సౌందర్యాన్ని చూసి దేవతలపై ఉన్నటువంటి వైరాన్ని కూడా మరిచిపోయి ఈ మహర్షి యొక్క భార్యను పట్టుకోండి, ఆమెకు పూలు ఫలములు ఇవ్వండి, ఇచ్చి సంతోషపెట్టండి అని చెప్పుకుంటూ ఆ లక్ష్మీ స్వరూపాన్ని ప్రదక్షిణలు చేస్తూ వాళ్ళందరూ కూడా కీర్తిస్తున్నారట ఆవిడ్ని. ఆ సమయంలో ఆ అనఘాదేవి ఒక లీలా విమోహం లీల చేసింది. ఏ విధంగా చేసింది అంటే, ఇంతమంది రాక్షసులు ఉన్నారు కాబట్టి ఒక కన్యామణి ఉందంటే వీళ్ళందరి కోసం వీళ్ళు కొట్టుకుంటారు కాబట్టి ఒక్కొక్క రాక్షసుడికి ఒక్కొక్క కన్య ఉండే విధంగా, అంటే అమ్మవారే అనేక విధమైనటువంటి రూపములుగా బహు సుందరమైనటువంటి రూపాన్ని పుచ్చుకొని అందరికీ ఒక్కొక్క కన్య ఉన్నట్టుగా విధంగా ఒక లీల చూపించిందట. కాకపోతే అమ్మవారు మాత్రం ఉండడం స్వామివారి దగ్గర ఉన్నదట. ఈ లీలకు చూసినటువంటి వీళ్ళందరూ కూడా చూసి, ఆహా ఒక్క కన్య ఉంటేనే ఇంత సంబరపడ్డాం, ప్రతి మనిషికి ఒక కన్య ఉందంటే చాలా ఇంకా సంతోషం అని చెప్పి వాళ్ళందరూ ఒక్కొక్క కన్యని తీసుకుని ఒక బుట్ట లాంటిది తెచ్చుకుని అందులో అమ్మవారిని కూర్చోబెట్టి నెత్తివి పెట్టుకుని చాలా సంతోషపడిపోతూ వెళ్ళిపోతున్నారట. ఈ విధంగా వారి యొక్క ఐశ్వర్యలక్ష్మి నెత్తికెక్కగా దత్తాత్రేయ స్వామి వారి యొక్క ధ్యానాగ్ని వారిపై ప్రసరించి వారి శక్తి అంతా హరించుకుపోయింది. అయినా మదపీడితులై సారహీనులై కామాంధులైనటువంటి ఆ రాక్షసులు నెత్తిన మునిపత్ని ఉందని భ్రమించి బయలుదేరుతూ ఉండగా ఇంద్రాది దేవతలందరూ కూడా స్వామివారి రక్షణలో ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా బయటకు వచ్చి ఈ జంభాసురుడు మొదలైనటువంటి రాక్షసులందరినీ కూడా శక్తిహీనులు అయిపోయారు. వీళ్ళందరినీ కూడా అవలీలగా త్రిశూలము, పరిఘాశూలము మొదలైనటువంటి ఆయుధంతో వారందరినీ సంహరించారు. ఈ విధంగా దత్తాత్రేయ స్వామి వారి ప్రభావం వల్ల శక్తివంతుడైనటువంటి ఇంద్రుడి చేత జంభాసురుడు సంహరించబడ్డాడు. దత్త మహిమ వలన దేవతలకు తిరిగి వారి రాజ్యం లభించింది. ఈ విధంగా జంభాసుర సంహారం జరిగిన తర్వాత సర్వలోక సంక్షేమానికి దత్తాత్రేయ స్వామి వారు మానసిక, వాచిక, కాయిక తపస్సులను చేయడం ప్రారంభం చేశారు. ఎలా చేస్తున్నారా అంటే రెండు చేతులు పైకెత్తి ఒక కట్టెలాగా, గోడలాగా, రాయిలాగా నిశ్చలంగా నిలబడి కఠోరమైనటువంటి నియమంతో బ్రహ్మోత్తరమైనటువంటి తపస్సును చేశాడు. ఈ తపశ్చర్యలో రెప్పపాటు లేకుండా భ్రూమధ్యంపై దృష్టిని నిలిపి 3000 దివ్య సంవత్సరాల పాటు స్వామి నిమగ్నమై ఉండగా దత్తాత్రేయ స్వామి వారికి మహిష్మతీపుర ప్రభు అయినటువంటి కార్తవీర్యార్జునుడు వచ్చి సేవ చేయసాగాడు. ఈ కార్తవీర్యార్జునుడికి పుట్టుకతోటే సొట్ట చేతులు, ఎన్నో వంకరలతో ఉన్నటువంటి శరీరంతో ఆయన పుట్టడం జరిగింది. కొంతకాలం అయిన తర్వాత ఈ కృతవీర్యుడు అనేటువంటి కార్తవీర్యుడు తండ్రి గారు కృతవీర్యుడు ఆయన కాలం చేసిన తర్వాత మొత్తానికి ఈయన రాజ్యం చేపట్టవలసినటువంటి సమయం వచ్చింది. అప్పుడు మంత్రి పురోహితాదులందరూ కూడా ఈయనతో సంప్రదించి, నాయన నువ్వు రాజ్యాన్ని సేవ చేపట్టవలసినటువంటి సమయం ఆసన్నమైంది, ఎందుకంటే రాజు లేనటువంటి రాజ్యం అందరికీ కూడా చాలా చులకనగా ఉంటుంది, నువ్వు రాజ్యాన్ని చేపట్టాలి అని చెప్పేసి చెప్పగానే చేతులు సరైనటువంటి అవయవాలు కూడా లేనటువంటి వాడిని నేను అలాగా ఎవడైతే బలహీనంగా ఉన్నాడో అలాంటి వాడిని చూసి ఇంకా బలహీనంగా ఉన్నవాడికి కూడా మనం చులకనగా ఉంటాం. అందుకని నాకు ఎప్పుడైతే సరైనటువంటి శరీరం అంతా బలిష్టంగా ఎప్పుడైతే మారినటువంటి అవకాశం వస్తుందో అప్పుడు నేను తప్పకుండా రాజ్యాన్ని చేపడతాను, దానికి ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి అని చెప్పేసి మంత్రి పురోహితాదులను చెప్పగానే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏకకంఠంతో వింధ్యపర్వత చర్యల్లో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారు తపశ్చర్యలో ఉన్నారు, నువ్వు వెళ్ళి ఆయనకి శుశ్రూష చేసినట్లయితే కనుక తప్పకుండా నీ కోరిక నెరవేరుతుందయ్యా అని చెప్పేసి అందరూ కూడా ఆయనకు ఒక మార్గ నిర్దేశం చేశారట. వెంటనే బయలుదేరి ఆ దత్తాత్రేయ స్వామి వారు ఎక్కడైతే తపశ్చర్యలో ఉన్నారో అక్కడికి వచ్చి ఈయన ఆయనకు శుశ్రూష అంటే వెనకాతల సహాయం చేయడం ప్రారంభం చేశాట. ఆయనకు సహాయం చేసేది ఏముందయ్యా అంటే ఏమీ లేదు. దత్తాత్రేయ స్వామి వారు ధ్యానంలో ఉన్నారు, పూర్తిగా తపశ్చర్యలో ఉన్నారు. ఈ తపశ్చర్యలో ఉండగా అంతటి ఎండలో నిలబడ్డారు కాబట్టి శరీరం అంతా డస్సిపోయి శరీరంలోంచి స్వేదం అది పట్టేసి చెమట పట్టేస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఆ పక్కనే ఉన్నటువంటి కొలంలో కాస్త ఓ బట్టలాంటి తీసుకెళ్లి తడిపి ఆ సొట్ట చేతులతోటే అదే విధంగా తీసుకొచ్చి ఆ శరీరాన్ని అంతటినీ కూడా తొడవడం. పాపం స్వామివారు 3000 దివ్య సంవత్సరాల పాటు తపస్సు చేస్తున్నారంటే అప్పటికే చాలా నాళ్ళు బట్టి ఉన్నాడు కాబట్టి ఆయన కాళ్ళు నెమ్మదిగా పట్టడం, ఒకవేళ వాన లాంటిది ఏదైనా పడుతూ ఉంటే పెద్ద పెద్ద ఆకులు లాంటివి తీసుకొచ్చి ఆయనకి గొడుగ్గా పట్టడం, ఈ విధమైనటువంటి శుశ్రూష చేస్తున్నట్ట. ఎన్నాళ్ళు చేశాడయ్యా అంటే 1000 దివ్య సంవత్సరాల పాటు ఈయన దత్తాత్రేయ స్వామి వారికి శుశ్రూష చేశాడట. ఆ స్వామివారి దత్తాత్రేయ స్వామి వారికి తపశ్చర్య అంతా పూర్తయిన తర్వాత, స్వస్థతకు వచ్చిన తర్వాత ఆయన ఈ కార్తవీర్యార్జునుడు చేసినటువంటి శుశ్రూష ఏదైతే ఉందో అదంతటికీ కూడా జ్ఞప్తి తెచ్చుకుని, నాయన చాలా సంతోషం, చాలా గొప్పగా సేవ చేసావు కనుక నీకు 4 వరాలు ఇస్తున్నాను, ఏం కావాలో కోరుకోవయ్యా అని చెప్పేసి వరం అడగగానే కార్తవీర్యార్జునుడు మొదటి వరంగా 1000 చేతులను, రెండో వరంగా తనకు అధర్మ బుద్ధి కలిగితే సత్పురుషులు మరల్చాలని కోరాడు. తాను ధర్మయుద్ధంలో భూమినంతటినీ గెలిచి ధార్మికంగా పరిపాలించాలని మూడో వరాన్ని కోరుకున్నాడు. ఇన్ని విజయాలు అందుకున్నా పుట్టినవాడికి మరణం తప్పదు కాబట్టి ఒక వీరాధివీరుడైనటువంటి మహాపురుషుడి చేతిలో మాత్రమే తనకు మరణం కలగాలని చివరి వరాన్ని కోరుకున్నాడు. దత్తాత్రేయ స్వామి వారు కార్తవీర్యుడు కోరినటువంటి వరాలతో పాటుగా విపులమైనటువంటి యోగ విద్యను, భూమండల ఆధిపత్యాన్ని కూడా అనుగ్రహించాడు. ఇటువంటి వరాలు పొందినటువంటి కార్తవీర్యుడికి ఇక లోకంలో ఎదురు లేదు. సహస్ర బాహువులతో ధర్మంగా భూమినంతటినీ పరిపాలించాడు. యోగశక్తి చేత రథాలు, గజాలు, గుర్రాలు, జెండాలతో కూడినటువంటి అనేక రూపాలను స్వీకరించి తానే యుద్ధం చేసేవాడు. భూమండలం మీద సప్త ద్వీపాల్లోనూ 10,000 యజ్ఞాలు నిర్విఘ్నంగా చేసి ఋత్విక్కులకు భూరిగా దక్షిణమిచ్చేవాడు. అతడి యజ్ఞశాలలో బంగారు వేదికలు, మణిమయ స్తంభాలు, అద్భుతమైన అలంకారాలు భాసిల్లుతూ ఉంటే గంధర్వులు, కిన్నెర కింపురుషులు, యక్షులు వారి వారి విమానాలపై వచ్చి వేడుకను తిలకించేవారు. ఈతడి చరిత్రను దేవర్షి అయినటువంటి నారదుడు కీర్తిస్తూ యజ్ఞాల్లో గాని, దానాల్లో గాని, తపస్సులో గాని, పాండిత్యంలో గాని, పరాక్రమంలో గాని ఈ కార్తవీర్యుడికి సాటైనటువంటి వాడు వేరొకడు లేడు అని పలికాడు. ఈ చక్రవర్తి రాజ్యంలో వస్తువులు కనపడకపోవడం గాని, నష్టపోవడం గాని, ప్రజలు కష్టాలు పాలు కావడం గాని కూడా లేదు ఎప్పుడూను. ఈ విధంగా మహిమాన్వితమైనటువంటి చక్రవర్తి 40,000 దివ్య సంవత్సరాల పాటు రాజ్యభారాన్ని నిర్వహిస్తూ తానే పశుపాలకుడు, క్షేత్రపాలకుడు, వర్షాలు కురిపిస్తూ పర్జన్యుడై ప్రజలను రక్షించుకున్నాడు. ఒకప్పుడు కర్కోటకుడిని, మరొకప్పుడు రావణాసురుడిని కూడా బంధించాడు. వారి మదాన్ని అణచాడు. ఆకలిగొన్న అగ్నిదేవుడికి భూమిని భిక్షగా వేశాడు. ఓ ధర్మరాజా, యోగాచార్యుడు, యోగాధీశ్వరుడైనటువంటి దత్తాత్రేయ స్వామి అనుగ్రహం వల్లే కార్తవీర్యార్జునుడు ఇంతటి శక్తివంతుడైనాడు. ఇలా వరాలు పొందినటువంటి యోగి కార్తవీర్యార్జునుడి వల్ల భూలోకంలో Anaghastami Vratham ప్రచారంలోకి వచ్చింది.
అఘము అంటే పాపం. మనస్సుతోనూ మాటలతోనూ శరీరంతోనూ చేసే పాపాలను నాశనం చేస్తాడు కాబట్టి దత్తాత్రేయ స్వామి వారిని అనఘుడు అన్నారు. ఈ అనఘుడు అష్టైశ్వర్యాలను ఈ వ్రత విధానంలో అర్చించాలి. అణిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, మహిమ, ఈశిత్వం, వహిత్వం, కామావసాయిత, ఈ 8 యోగ సిద్ధుడి యొక్క 8 సిద్ధులు. ఇవే మోక్ష లక్షణాలైన అష్టైశ్వర్యాలు. ఈ సిద్ధులన్నీ జనుల విశ్వాసానికై 8 పుత్రులుగా అవతరించాయి. ఎవరిని భక్తితో సేవిస్తే పాపాలు పటాపంచలవుతాయో, ఎవరి జగత్తునంతా పాపరహితంగా చేయగలడో అతడే అనఘుడు. అనఘత్వమే ప్రధానాంశంగా అవతరించినటువంటి బ్రహ్మర్షే దత్తాత్రేయ స్వామి. ఈ అనఘాష్టమి వ్రతాన్ని మార్గశిర మాసంలో కృష్ణపక్ష అష్టమి నాడు దర్భలతో అనఘస్వామిని, అనఘాదేవిని, వారి పుత్రులను బొమ్మలుగా చేసి భూమి మీద పీఠం మీద కానీ 8 దళాలు గల పద్మపీఠంలో కానీ స్థాపించాలి. స్నానం చేసి ఋగ్వేద మంత్రాలతో విష్ణు స్వరూపమైనటువంటి దత్తస్వామిని శాంతమూర్తిగా ధ్యానించి గంధపుష్పాదులతో అర్చించాలి. వాసుదేవుడే అనఘుడని, లక్ష్మీదేవి స్వరూపమే అనఘామాతని హరివంశంలో చెప్పినట్లుగా ప్రద్యుమ్నుడు మొదలైనటువంటి వారిని అష్టపుత్రులుగా భావించాలి. శూద్రులు, వైశ్యులు, క్షత్రియులు, బ్రాహ్మణులు అందరూ కూడా ఆయా కాలాల్లో లభించే పళ్ళు, దుంపలు, కందమూలాలు, వివిధమైనటువంటి నైవేద్యాలను సమర్పణ చేయాలి. చివరన బంధుమిత్రులకు, విప్రులకు భోజనం ఏర్పాటు చేయాలి. వ్రతం పూర్తయిన తర్వాత వ్రత దీక్షను తీసుకున్నటువంటి వారిలో సామర్థ్యం గలవారు వ్రత దినాన ఉపవాసం చేసి తరువాత రోజున భోజనం చేసి వ్రత సమాప్తిని చేయవచ్చును. ఈ విధంగా జీవితాంతం ఆచరించవచ్చని, కనీసము ఒక్క సంవత్సరమైనా ఆచరించాలని శ్రీకృష్ణుడు చెప్పాడు. రాత్రిపూట జాగరణ చేసి సంకీర్తన నృత్యములతో స్వామిని సేవించి తెల్లవారగనే నవమి నాడు దర్భప్రతిమలను నీటిలో విసర్జించాలి. ఇలా ఎవరైతే ప్రతి సంవత్సరం భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారు పాప విముక్తులవుతారు. వారి పట్ల విష్ణుమూర్తి ప్రసన్నుడై కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. 7 జన్మల్లో మంచి ఆరోగ్యం కలుగుతుంది. చివరన మోక్షం సిద్ధిస్తుంది. ఓ ధర్మరాజా, అన్ని పాపాలను తొలగించే ఈ అనఘాష్టమి వ్రతాన్ని అనన్య మనస్కులై ఎవరైతే ఆచరిస్తారో వారు కీర్తివంతులై కార్తవీర్యార్జునుడంతటి వారు అవుతారు. ఇది శ్రీ భవిష్యోత్తర పురాణే అనఘాష్టమి వ్రతకథాయాం సర్వం శ్రీ దత్తార్పణమస్తు. మనసులో ఏదైతే కోరిక ఉందో అది చెప్పుకుని స్వామివారి పాదాల మీద అక్షతల సమర్పణ చేసి వాటిని తిరిగి కళగద్దుకుని శిరస్సు మీద ధరించండి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః.
న్యాయేన మార్గేణ మహీమహిషా గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.
అమ్మవారి కథ అయితే విన్నారు కదా. ఈ వ్రతం ఎవరైనా చేయించుకోవచ్చండి. మెయిన్గా భార్యాభర్తలు కలిసి చేయించుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఇక్కడ మనం భార్యాభర్తల్ని వాళ్ళ పిల్లల్ని కూడా పూజిస్తున్నాం కదా, అందుకే భార్యాభర్తలు కలిసి ఈ పూజ చేస్తే చాలా మంచిది. చూస్తున్నారు కదా, ఈ కలశాలన్నీ అనఘాదేవి, దత్తాత్రేయుడు, వారి పుత్రులైన 8 మంది కూడా. ఆ కుటుంబం మొత్తం అనుగ్రహం మన పైన ఉంటుందన్నమాట ఈ వ్రతం చేయించుకోవడం వల్ల. అందువల్ల మనకి ఎలాంటి దోషాలున్నా పోతాయి. ఈ పూజ అయిపోయిన తర్వాత కలశాల మీద పూజించిన తోరాలు ఉంటాయి కదా, అవి మన చేతికైతే పంతులు గారు కట్టేస్తారు. చాలా మంచిది అనమాట తోరాలు కట్టుకున్న తర్వాత. కంకణాలు అంటాం కదా మనం. ఇదంతా చూసిన తర్వాత కొంతమందికి అయితే ఒక డౌట్ వస్తుంది, వ్రతం అయితే కంప్లీట్ చేసేస్తాం, మరి కలశాలను ఏం చేస్తారు అని. అంతే కదా, మనం అయితే వ్రతం చేసేస్తామండి, కలశాలన్నీ దేవాలయంలోనే వదిలేస్తాము. Anagha Devi vratham అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు అనఘా సమేత దత్తాత్రేయ స్వామిని దర్శించేసుకుందాం.
సో ఫైనలీ వ్రతం అయితే అయిపోయిందండి. నేను 10 o'clock అయితే వచ్చాను. ఎగ్జాక్ట్ 10కి అయితే వ్రతం స్టార్ట్ అయిపోయింది. సో 10 నుంచి 11:30 వరకు అయితే వ్రతం అయ్యింది. మీరు తీసుకురావాల్సింది ఏంటంటే కొబ్బరికాయ, పువ్వులు, పళ్ళు ఇవి తెచ్చుకుంటే చాలు, అగరబత్తులు. మిగిలినవన్నీ దేవాలయం వాళ్ళే ఇస్తారు. పూజ టికెట్ వచ్చేసి 100 రూపీస్ అనమాట. సో వ్రతం చేసేసుకుంటే ఈ వ్రతం వచ్చేసి చాలా శక్తివంతమైనదంట. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ చెప్పారు. మేము కొంతమంది అయితే ఎవ్రీ మంత్ చేసుకుంటారట. కొంతమంది అయితే చేసుకున్నామమ్మా, మాకు ఫలితం కూడా వచ్చింది, అంత పాజిటివ్ రిజల్ట్ వచ్చింది మాకు, చాలా మహిమగల పూజ అని చెప్పారు. సో నేను కూడా చేసేసుకున్నాను. సో మీ అందరి తరఫున కూడా నేనైతే ఆ దేవుడిని అయితే దండం పెట్టేసుకున్నాను. మీకు కూడా ఈ వ్రతం చేయించుకోవాలనుకుంటే ఎవ్రీ మంత్ పౌర్ణమి తర్వాత వచ్చే అష్టమి రోజు అయితే ఈ పూజ చేస్తారట. సో వచ్చి చేసుకోవచ్చు. అష్టమి రోజే కాదు, నార్మల్ డేస్లో కూడా చేస్తారు. అష్టమి రోజు అంటే కొంచెం పవర్ఫుల్ అనమాట. సో మీరు వచ్చి అప్పుడు చేసేసుకోవచ్చు. అండ్ ఈ టెంపుల్లో చాలా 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 విశిష్టతలు ఉన్నాయండి. అవన్నీ నేను తర్వాత కూడా వ్లాగ్స్ చేస్తూ ఉంటాను మీకు ఎప్పటికప్పుడు. వినాయకుడి విషయంలో మనకి 21 పత్రులు ఉంటాయి కదా, వినాయక చవితిలో 21 పత్రులు పెట్టి మనం పూజ చేస్తాం కదా, ఆ పత్రులు కూడా ఇక్కడ దొరుకుతాయి. అవేంటి, వాటి పేర్లు ఏంటి, వాటి వల్ల ఫలితం ఏంటి, వాటితో దేవుడికి పూజించడం వల్ల వచ్చే ఫలితం ఏంటి అని నేను క్లియర్గా మీకు నెక్స్ట్ వీడియోస్లో అప్డేట్ చేస్తూ ఉంటాను. అండ్ ఇంకో విషయం, మొన్నటి వ్లాగ్లో నేను ఒక వృక్షాన్ని చూపించి రుద్రాక్ష వృక్షం అని చెప్పాను కదా. సో ఆ వెనక ఉన్నది రుద్రాక్షం అనమాట. నాకు తెలియదు ఆ రోజు, నేను ఇదే అనుకున్నాను అనమాట. సో చూపిస్తాను చూడండి. ఆ రోజు నేను ఈ వృక్షాన్నే చూపించాను మీకు, రుద్రాక్ష వృక్షం అని కాదు. ఇప్పుడు రుద్రాక్ష వృక్షాన్ని కూడా చూపిస్తాను. ప్రజెంట్ ఏంటంటే రుద్రాక్షలు అయితే ఇంకా లేవు, పువ్వులు మాత్రమే ఉన్నాయి. కార్తీక మాసం ఆ టైంలోకి అయితే కాయలు వస్తాయంట. సో నేను అప్పుడు కావాలంటే మీకోసం బ్లాగ్ చేయమంటే చేస్తాను, మీరు అడిగితే చేస్తాను. ఇదిగోండి, ఈ నా వెనకనున్నది రుద్రాక్ష మొక్క అనమాట. చూపిస్తాను. ఇదిగో చూసారు కదా, ఇవే పెరిగి పెద్దయి రుద్రాక్షలు అవుతాయి అన్నమాట. అనఘాష్టమి పూజ అయితే నేను చేయించేసుకున్నాను. చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. ఈ అష్టమి రోజు అయితే చాలా ఎక్కువ మంది వచ్చారు. ఇంకా చెప్పాలి అంటే నేను షార్ట్ వీడియో పెట్టాను కదా, ఆ వీడియో పెట్టి తెలుసుకొని చాలామంది అయితే వచ్చారనమాట. వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ చెప్పారనమాట, మీ వీడియో చూసే వచ్చామండి, మాకు ఇక్కడ వ్రతం చేస్తారని తెలియదు, సో ఆ వీడియో ద్వారా మేమైతే వచ్చాము అని చెప్పారు. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది, సర్లే నా వల్ల కొంతమందికి అయినా తెలిసింది అని. సో మీరు కూడా ఎప్పుడైనా చేయించుకోవాలి అనుకుంటే నెక్స్ట్ అష్టమి రోజు వచ్చి పూజ అయితే చేయించుకోండి. ఎవ్రీ అష్టమికి చేస్తారు, పౌర్ణమి తర్వాత వచ్చి అష్టమి రోజు అయితే చేస్తారట. ఈ వ్రతం వచ్చేసి నార్మల్ డేస్లో కూడా చేస్తారు, కాకపోతే అష్టమి రోజు అయితే ఇంకా మంచిది అంట, అందుకే అనఘాష్టమి అంటారు. నార్మల్ డేస్లో చేస్తే అనఘా వ్రతము, అష్టమి రోజు చేస్తే అనఘాష్టమి పూజ అనమాట. దేవుని పూజ అయిపోయింది, అమ్మవారి వ్రతం అయిపోయింది, దేవుని దర్శనం అయిపోయింది. అండ్ నాకు వచ్చేసి మన చింతామణి గణపతి ఫోటో అయితే ఇచ్చారు. భలే ఉంది కదా ఫోటో. ఈ ఫోటోని రోజు చూస్తే ఇంకా మనం దేవుడి గుడికి వచ్చినట్టు ఆ ఫీలింగ్ అయితే వస్తుంది. నాకైతే అలానే అనిపిస్తుంది. ఫోటో నాకు చాలా బాగా నచ్చింది. Anagha Devi vratham చేసుకొని దేవుని ఫోటో తీసుకొని చక్కగా పవిత్ర వృక్షమైన రుద్రాక్ష వృక్షం కింద అయితే ఉన్నాను. నాకు చాలా నిజంగా చాలా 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 హ్యాపీగా ఉంది. అండ్ ఈ వ్రతం గురించి మీ వాళ్ళకు కూడా తెలియజేయండి. ఎందుకంటే ఈ వ్రతం ఏ జన్మలో చేసుకున్న పాపాలు మనకి ఈ జన్మలోనే మనం ఫలితం అయితే అనుభవిస్తున్నాం కదా. ఆ పాపాలన్నీ ఇప్పుడు మనల్ని పట్టి పీడిస్తున్నాయి. సో అలాంటి పాపాలన్నీ పోవాలంటే ఈ అనఘా వ్రతం చేయించుకుంటే మనకి చాలా విముక్తి అయితే వస్తుంది. సో నేనైతే వ్రతం అయితే చేయించుకున్నాను. నేను అమ్మ కలిసి అయితే వచ్చాము. వ్రతం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. నాకు అసలు తెలియదు ఇక్కడ ఈ వ్రతం చేస్తారు అని. నేను లాస్ట్ టైం వ్లాగ్ చేయడానికని వస్తే ఇక్కడ చెప్పారనమాట. అక్కడ కలసాలు చూసి ఏంటండి కలసాలు అంటే అప్పుడు వాళ్ళు చెప్పారు, ఇలా అనఘాదేవి పూజ అమ్మ, అనఘాష్టమి పూజ అంటారు. అంటే ఆ డీటెయిల్స్ చెప్పండి అంటే కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్పారనమాట. ఆ పూజ వల్ల ఫలితాలు ఏంటి, ఆ పూజ చేయించుకుంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎప్పుడు చేయించుకోవాలని మొత్తం అంతా క్లియర్గా అయితే నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. అందుకే మీకైతే మీ అందరికీ తెలియాలని నేను షార్ట్ వీడియోస్ అయితే చేశాను అనమాట. సో ఆ వీడియోస్ చూసి కూడా చాలామంది వచ్చారు. కాకి కూడా చెప్తుంది. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.